Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. చూడండి మా చిన్న వాళ్ళు వచ్చారు ఇవాళ మా ఇంటికి. ఇక వాడి పూసల దండలు వాడు చూడండి పూసల దండలన్నీ మళ్ళీ స్టార్ట్ చేశాడు మెల్లో వేసుకోవడం.
హాయ్ ఫ్రెండ్స్,
తీసాడు మొత్తం, అక్కడ ఉన్నవన్నీ ఏరుకొచ్చాడు, వేసుకొని మెల్లో వేసుకుంటాడంట ఇవన్నీ.
ఇవన్నీ వేసుకునేదాకా వీడియో ఆపకు.
అవి చూడండి,
ఫస్ట్ ఇది.
ఇది చూడు చిన్ను దగ్గర
హాయ్.
ఒక్కొక్కటి తగిలి.
ఇప్పుడు ఇది. నెక్స్ట్ ఇది. నెక్స్ట్ ఇది. నెక్స్ట్ ఇది. నెక్స్ట్ ఇది. లాస్ట్కి ఇది.
ఓ అమ్మాయి చూడండి తగిలించుకున్నాడు. సో ఇప్పుడు నేను వీళ్ళకి పాప్కార్న్ చేస్తాను అనమాట.
ఏ పాప్కార్న్ పాప్కార్న్ పాప్కార్న్.
ఇదిగోండి కుక్కర్ తీసుకున్నా, ఇదిగోండి పాప్కార్న్ ప్యాకెట్స్. సో ఇప్పుడు ఇవి నేను ఇందులో వేసేస్తా. ఇదిగోండి వెలిగించేసి సిమ్లో పెట్టాను. సో ఇది సంగతి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేస్తాను. తీయట్లేదు. సో చూడండి పాప్కార్న్ చేశాను, తింటున్నారు ఇద్దరు కూర్చొని వీడియో చూసుకుంటూ. సో చూడండి బాదం పప్పు నానబెట్టుకున్నా అనమాట. బాదం పప్పు పొట్టు తీసుకొని తింటున్నా. ఇదిగోండి బాదం పప్పును పల్లీలు నానబెట్టా. సో అవైతే తింటున్నాం నేను సిత్తుగాడు ఇద్దరం. రోజు పొద్దున కూడా పొద్దున్న తింటున్నాము, రాత్రి నానబెట్టడం మర్చిపోయా, అందుకని పొద్దున్న నానబెట్టా అనమాట. ఇవి ఇప్పుడు ఒలుచుకొని ఇవి తినేస్తున్నా. చిన్న వాళ్ళు వెళ్తున్నారు. సైకిల్ తీసుకో, ఇటీ ఆ బ్యాగ్ ఇటీ. అమ్మమ్మ గారిని. చిన్ను బాయ్, రితు బాయ్, రితు కన్నా బాయ్.
ఇక వాడి బ్యాగ్. పెద్దోడంత బరువు ఉంది ఆ బ్యాగ్ అయితే.
బాయ్.
బాయ్ నాన్న, జాగ్రత్తగా వెళ్ళండి అక్కతో పాటు స్లోగా.
Bye friends.
Bye friends. అక్క పోతుంది తమ్ముళ్ళు ఇద్దరిని ఇంటి దగ్గర దింపి రావడానికి. వాళ్ళ సైకిళ్ళు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయన్నమాట.
Bye.
Bye
Bye friends.
Bye.